Hello viewers, welcome back my channel. ఈరోజు అయితే మా విజయనగరంలోనే ఉన్న, అంటే రీసెంట్గా ఓపెన్ చేసిన పెద్ద సెంట్రల్ షాపింగ్ మాల్కి అయితే మిమ్మల్ని తీసుకొచ్చేసాను అనమాట. నేను వెళ్ళడం అయితే ఇది సెకండ్ టైం. అంటే ఫస్ట్ టైము మాల్బార్ అక్కడ గోల్డ్ పర్చేజ్ చేసాం కదా, అది కూడా దీనిలో ఒక భాగమే అనమాట. సెకండ్ అయితే ఇప్పుడైతే పూర్తిగా మొత్తం అన్ని షాప్స్ బాగా ఓపెన్ చేసి ఇంకా మార్కెటింగ్ కూడా అవుతుంది లోపల. సో ఈరోజైతే ఈ షాపింగ్ మాల్ని మీకు చూపించబోతున్నాను. అందులోనే మాకు ఇదే పెద్దదనమాట మా ఊర్లో. ఇంతకుముందు ఐనాక్స్ ఉంది, దాని తర్వాత కొంచెం పెద్ద సెంట్రల్ మాల్ అయితే ఇదే. ఇక్కడైతే చాలా బ్రాండ్స్ అన్నీ కూడా ఒకే చోట చాలా బ్రాండ్స్ అన్నీ పెట్టారు. అంటే ఇంకా పైన రెస్టారెంట్ కూడా ప్లాన్ చేశారు, ఇంకా మూవీ థియేటర్స్ కూడా ప్లాన్ చేశారు, కానీ అవి ఇంకా ఓపెన్ అవ్వలేదన్నమాట. ప్రజెంట్ అయితే ఈ షాపింగ్ కాంప్లెక్స్ మనమైతే ఇంకా లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ చాలా పెద్ద హాల్ ఓపెన్గా వదిలేశారు. దానికైతే మాకు విజయనగరంకి మెయిన్ ఏంటి మ్యూజిక్, అలాగే సంగీతం, తర్వాత ఫోర్ట్, ఇంకా దాంతో గంట స్తంభం, ఈ మూడు అయితే లోపల చక్కగా డిజైన్ చేశారనమాట. ఇవన్నీ కూడా త్వరలో చిన్న చిన్న ఫుడ్ తాలూకు స్టాల్స్ అయిపోతాయి, కానీ ఇప్పుడైతే అన్నీ ఖాళీగానే ఉన్నాయి. నెక్స్ట్ అయితే మేము మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉంది మీకు చూపించాం కదా. తర్వాత ఫ్యాషన్ సిటీ అని చెప్పి ఒక క్లోత్స్ షోరూమ్కి అయితే వెళ్తున్నాం. అక్కడైతే బట్టలన్నీ కూడా ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. దీంతో పాటు చాలా బ్రాండ్స్ అన్నీ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మేమైతే ఈరోజైతే ఏం తీసుకోవడానికి అయితే రాలేదు. అంటే ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి వచ్చి చూస్తే మనకి ఎక్కడ ఏమున్నాయని ఐడియా ఉంటే నెక్స్ట్ టైం వచ్చి ఇంకా తీసుకోవచ్చు కదా అన్నట్టు వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలది కొంచెం తక్కువగానే పెట్టారనమాట. నెక్స్ట్ జూడియోకి అయితే వెళ్తున్నాం. ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్యాషన్ సిటీ అనేది చూస్తాం కదా, ఇప్పుడు జూడియో లోపలికి వెళ్ళామన్నమాట. జూడియోలో బట్టలన్నీ కూడా చాలా బాగుంటాయి, కానీ కొంచెం కంఫర్ట్ అంటే సిటీలో తిరిగే అంత కంఫర్ట్గా అనిపించవు. ఎందుకు ముందు వచ్చామని చెప్పాను కదా, అప్పుడైతే అన్నీ అంత స్టోర్ అయితే వాళ్ళు తేలేదు. ఓన్లీ డిస్ప్లేకి అలాగే డెమో కొన్ని కొన్ని ఉంటాయి కదా లోపల క్లాత్స్ అవే పెట్టారు. కానీ ఇప్పుడు ఫుల్గా మొత్తం స్టోర్ అంతా కూడా సర్దేశారనమాట. చాలా నీట్గా ఉంది. అలాగే ఇక్కడ కాస్మెటిక్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అదొకటి అబ్జర్వ్ చేశాను నేను. బయట మనకి కాస్మెటిక్స్ ఇప్పుడు ఐలైనర్ అలాంటివి అయితే కాస్ట్లీగానే ఉంటాయి కదా, 300 అబోవ్, అలాగే 170 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. కానీ ఇక్కడ 100 కూడా ఐలైనర్ అవి ఉంటాయి. మరి దాని క్వాలిటీ ఎలా ఉంటుందో తర్వాత వచ్చినప్పుడు తీసుకొని చెక్ చేద్దాం. ఇప్పుడైతే ఇంకా మా వారు ఇంక బట్టలు తీసుకోవడానికి వెళ్ళారు, కానీ ఇంకా తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుందామని బయట అయితే కొద్దిసేపు కూర్చున్నాం. ఇక్కడ సిట్టింగ్ ఏరియా అయితే ఇలా ఫుల్ గ్రాస్తో ఉంది. చూసారు కదా, ఎలా అనిపించింది వీడియో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.